మంత్రాలయ పుణ్యక్షేత్రంలోని తుంగభద్రా నదిలో ఇసుకను యథేచ్ఛగా అక్రమార్కులు అధికార పార్టీ అండతో అక్రమంగా ఇసుక రవాణా చేస్తుంటే రెవెన్యూ శాఖ మరియు పోలీస్ శాఖ అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారని ప్రజలు అంటున్నారు. ఇసుక బకాసురులు ఒక ట్రిప్పుకు 3000 నుంచి 4000 వరకు అక్రమ ఇసుకను అమ్ముకుంటూ సొమ్ము చేసుకుంటుంటే అధికారులు మామూళ్ల మత్తులో నిలిచిపోయారని ప్రజలు గుసగుసలాడుతున్నారు. అక్రమదారులపై చర్యలు తీసుకోవడంలో అధికారులు పూర్తిగా విఫలమయ్యారని ప్రజలు మాట్లాడుకుంటున్నారు. అక్రమ ఇసుక ట్రాక్టర్లపై అధికారులు వాటాలు పంచుకొని సొమ్ము చేసుకుంటున్నారని, ఇందులో అధికార పార్టీ నాయకులకు వాటాలు వెళ్తున్నాయని, అందుకే రెవెన్యూ శాఖ మరియు పోలీస్ శాఖ అధికారులు కూడా వాటాలు పంచుకొని చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారని ప్రజలు అంటున్నారు. ప్రభుత్వ అధికారులకు ప్రభుత్వ జీతంను పక్కన పెట్టే అక్రమ సొమ్ముకు అలవాటు పడి అక్రమార్కులకు అండగా నిలబడుతున్నారని ప్రజలు చర్చించుకుంటున్నారు.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।